హలో, నేను సిఎస్రావు. P4 అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క డ్రీమ్. అది పగడ్బందీగా అమలైతే 2047 నాటికి పేదరికం లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అవతరిస్తుంది అనేది ఆయన విజన్. P4 కారణంగానే 2047 నాటికి ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ 1 అవుతుంది అనేది కూడా ఆయన చెప్తూ ఉన్నారు. సో అంత అధ్యయనం చేసిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు P4 గురించి చెప్తూ ఉన్నారు. ఆ P4 foundation vice చైర్మన్గా కుటుంబరావు గారిని నియమించారు చంద్రబాబు నాయుడు గారు ఇటీవల. కుటుంబరావు గారు అంతర్జాతీయ వాణిజ్యపరమైన అంశాల మీద కానీ, పెట్టుబడులు అంశాల మీద కానీ, అన్నిటి మీద చాలా అవగాహన ఉన్నటువంటి ఒక అనలిస్ట్ ఆయన, బిజినెస్ అనలిస్ట్. అందుకే ఆయన్ని ఎంపిక చేసుకున్నారు. రాష్ట్రాన్ని సమగ్రాభివృద్ధి చేయడానికి అవసరమైన నిధులను సేకరించడం కానీ, పారిశ్రామికవేత్తలను ఆకర్షించడం కానీ, పెట్టుబడులు పెట్టించడం కానీ, P4 ద్వారా పేదరిక నిర్మూలన దిశగా ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళటానికి కానీ ఈ P4 ఫౌండేషన్ని ఏర్పాటు చేస్తారు. దానికి వైస్ చైర్మన్గా కుటుంబరావు గారిని నియమించారు. ఆయన ఆ ప్రయత్నంలో ముందుకు సాగుతూ ఉన్నారు. ఆయన బేసికల్గా బిజినెస్ అనలిస్ట్. పారిశ్రామికీకరణ ఎలా ఉంటుందని తెలుసు ఆయనకి, పారిశ్రామికవేత్తల మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసు, అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ అనేది తెలుసు, అన్నీ తెలుసు ఆయనకి. అయినప్పటికీ కూడా P4 అనేటువంటి ఫార్ములాని చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావిస్తున్నారు కాబట్టి ఆ P4 ఫార్ములాలో ఏముంది అనే దాని మీద కూడా కుటుంబరావు గారు అధ్యయనం చేసి ఉంటారు. చేసిన తర్వాతనే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఆయన నిర్ణయించుకొని ఉంటారు. అందుకే ఆ P4ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. కాకపోతే ఆ P4 మీద కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు, భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు అధికారులకు ఏం పని P4 తోటి, ఉద్యోగులకు ఏం పని P4 తోటి అనేటువంటి ప్రశ్నలను సంధిస్తూ ఉన్నారు. అధికార యంత్రాంగం అనేది ప్రభుత్వానికి వెన్నుముక లాంటిది. ఒక స్కీమ్ని పాలకులు తయారు చేస్తే ఆ స్కీమ్ని పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది. అంతేకాదు, అధికారులు బాధ్యత తీసుకోవడంతో పాటు క్షేత్రస్థాయిలో వాళ్ళు నిలబడగలగాలి. అప్పుడే ఆ స్కీమ్ సక్సెస్ అవుతుంది. గతంలో అనేక స్కీముల్ని సక్సెస్ చేసినటువంటి టాలెంట్ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఆంధ్రప్రదేశ్కి ఉంది. కాకపోతే యథా రాజా తదా ప్రజ అంటారు కదా, యథా రాజా తదా అధికార యంత్రాంగం, అధికార గణం అని చెప్పి అనొచ్చు. పైన ఉండేటువంటి పాలకులను బట్టి అధికార యంత్రాంగం, అధికార గణం కూడా కదులుతూ ఉంటుంది. 2095 నుంచి 2004 వరకు చంద్రబాబు నాయుడు గారు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సమయంలో అనేక కొత్త పథకాల్ని ప్రవేశపెట్టారు. శ్రమదానం, జన్మభూమి, డ్వాక్రా, ఇంకుడు గుంటలు, కాంటూర్ స్ట్రెచెస్, నీరు చెట్టు, ఇలాంటివన్నీ కూడా అనేక ప్రజాహితమైనటువంటి కార్యక్రమాల్ని పరిచయం చేశారు. వాటన్నిటినీ విజయవంతం చేయడానికి ఆ రోజున అధికార యంత్రాంగం ప్రయత్నం చేసింది. చాలా వరకు సక్సెస్ కూడా అయ్యింది. ఆ తర్వాత 2004 నుంచి 2009, ఆ తర్వాత 2014 ఈ పీరియడ్లో అధికార యంత్రాంగం ఒక రకంగా చెప్పాలంటే నిర్లిప్తత మోడ్లోకి వెళ్ళిపోయింది. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఉద్యమ నేపథ్యం, ఉద్యమం కొనసాగుతున్నటువంటి క్రమం అనుకోవచ్చు, లేదా ముందు చూపు లేనటువంటి నాయకులు ఉండడం అనుకోవచ్చు. ఏ కారణాలు ఏదైనాప్పటికీ ఒక నిర్లిప్తత మోడ్లోకి అధికార యంత్రాంగం వెళ్ళిపోయింది అనేటువంటి భావన ఉండేది. మళ్ళీ 2014 వచ్చిన తర్వాత రాష్ట్రాలు విడిపోయినాయి, అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని నిర్మాణం, ఆ తర్వాత ఆయన విభజన చట్టంలో పొందుపరిచిన రైల్వే జోన్ కానీ, పోలవరం నిర్మాణం కానీ, వీటన్నింటినీ గాడిలో పెట్టిన ప్రయత్నంతో పాటు విభజన చట్టంలో ఉండేటువంటి కేంద్ర సంస్థల్ని యుద్ధ ప్రాతిపదికన ఆంధ్రప్రదేశ్లోకి తీసుకురావడానికి చాలా వరకు ప్రయత్నం చేశారు. అందుకు అధికార యంత్రాంగం కూడా సహకరించింది. అయితే ఆ తర్వాత 2019 ఎన్నికల్లో ప్రభుత్వం మారిపోయింది, చంద్రబాబు నాయుడు గారు మారిపోయారు. 2019 నుంచి 2024 వరకు అధికార యంత్రాంగం ఏ విధంగా పాలకుని ఇంటి లోపలికి వెళ్ళిపోయారు, పాలకుని చెప్పు చేతల్లోకి ఎక్కువ మంది వెళ్ళిపోయారు అనేది మనం చూసాం. కేసులు కూడా నడుస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజాహితము అనేది తెర వెనక్కి వెళ్ళిపోయింది అనేటువంటి భావన ఎక్కువ మందిలో కలిగింది. ప్రజాహితం లేకుండా కేవలం బటన్ నొక్కే కార్యక్రమం అని అధికార యంత్రాంగానికి చేతి నిండా పని లేనటువంటి పరిస్థితి ఆ రోజుల్లో. ఫండ్స్ లేదు, విజన్ లేదు, ప్రజాహితము, ప్రజాసేవ అనేటువంటి ఆ భావన తెర వెనక్కి వెళ్ళిపోయింది అనేది సర్వత్రా వినిపించింది. దాని ఫలితమే 2024 ఎన్నికల్లో ఆనాటి ప్రభుత్వం చూసింది. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత సహజంగా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంతో పరిగెత్తాలి అనేటువంటి ఒక ప్రోగ్రెసివ్ మైండ్ కలిగినటువంటి లీడరు. ఆ ప్రోగ్రెసివ్ మైండ్లోకి ఇప్పుడున్నటువంటి యంత్రాంగాన్ని తీసుకెళ్ళడానికి సకల ప్రయత్నాలు చేస్తున్నారు ఆయన.
అయినప్పటికీ 2019 నుంచి 2024 వరకు ఉన్నటువంటి యంత్రాంగంలో ఉండేటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో పరిగెత్తడానికి సిద్ధపట్టలేదు. పరిగెత్తలేనటువంటి వాళ్ళేమో వెనకుండి గోతులు దవ్వుతున్నారు, పరిగెత్తగలిగినటువంటి వాళ్ళేమో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పరిగెత్తడానికి సిద్ధపడ్డటువంటి వాళ్ళు ఆయనతోటి పరిగెత్తుతూ కొంత ప్రయత్నం చేస్తున్నారు యాజ్ ఆఫ్ now. ఇది సిట్యుయేషన్. ఇప్పుడు పరిగెత్తలేనటువంటి వాళ్ళు ఈ P4ని విమర్శిస్తున్నారేమో అనేటువంటి భావన కొంతమందిలో కలుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎవ్వరికీ కంప్యూటర్ దాని మీద అవగాహన లేనప్పుడు, దాదాపుగా చాలామంది ఎక్కువ మందికి కంప్యూటర్ మీద అవగాహన లేనప్పుడు రాబోయేటువంటి రోజుల్లో కంప్యూటరే మనకి కూడి పెడుతుంది అన్నారు. దాని మీద కంప్యూటర్ కూడి పెడుతుందంట ఈయన చెప్తున్నారు అని చెప్పి ఆయన మీద ఒక ముద్ర వేశారు. ఈయనైతే వేరే దేశంలో అయితే కాల్ చేసిన వాళ్ళు భారతదేశంలో కట్టి బతకనిచ్చారని చెప్పి కమ్యూనిస్టులు ఆ రోజున కామెంట్ చేశారు. ఇప్పుడు 25 ఏళ్ల క్రితం ఫ్లైఓవర్లు కడితే రోడ్ల మీద ఆ ఫ్లైఓవర్ను చూపించి, ఆ రోజు జర్నలిస్టులుగా ఉన్నటువంటి మమ్మల్ని తీసుకెళ్ళి ఆ ఫ్లైఓవర్ను చూపించి, రోడ్ల మీద ఎవరన్నా ఫ్లైఓవర్ కడతారా, మెడకాయ మీద తలకాయ ఉన్న వాళ్ళు చేసే పని అనేది, ఇట్లాంటి వాళ్ళని పిచ్చి తొక్కులకలు కాక ఏమనాలి అని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు, దూషించారు. ఆ తర్వాత పారిశ్రామికవేత్తల్ని రాష్ట్రంలోకి తీసుకొచ్చి వాళ్ళని ప్రోత్సహించడానికి రకరకాల కార్యక్రమాలు పెట్టేవాళ్ళు. అప్పట్లో కొన్ని ఈవెంట్స్ కూడా క్రియేట్ చేశారు. ఆ ఈవెంట్స్ను కూడా క్లబ్ డ్యాన్సుల కింద రాంగ్ వేలో చూపించి ఆ రోజు కూడా అడ్డుపడ్డారు చంద్రబాబు నాయుడు గారి విజన్కి. మైక్రోసాఫ్ట్ కంపెనీ ఎలా వచ్చింది ఇక్కడికి? చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పారు కదా, ఎంత కష్టపడితే వచ్చిందనేది. అంటే బిగినింగ్లో ఏదైనా సరే కష్టపడితే ఫౌండేషన్ పడిన తర్వాత బిల్డింగ్ ఎంతైనా కట్టుకోవచ్చు. ఆ ఫౌండేషన్ వేసేదానికే చాలా కష్టపడాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు P4 అంటున్నారు. PPP అనేటువంటి మోడ్ను, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ PPP మోడ్ని తీసుకొచ్చినప్పుడే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు. మొత్తం ప్రైవేటుకి అప్పచెప్తున్నారు, ఈయనంతా ప్రైవేటీకరణ చేస్తున్నారు, ఇతను ప్రపంచ బ్యాంక్ జీతగాడు, ఇట్లా రకరకాల మాట్లాడినారు. ఒకటి కాదు అనేకమైన అన్నారు. వాటిని మేము రాసాం కూడా. అందుకే చెప్తున్నా, 30 సంవత్సరాలు జర్నలిజంలో ఉన్నాను కాబట్టి ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో చేస్తూ ఇప్పుడు డిజిటల్కి వచ్చాను కాబట్టి నాకు తెలుసు. మమ్మల్ని పిలిచి ప్రెస్ మీట్లు పెట్టి ప్రపంచ జీతగాడు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్ కూడిపెడుతుందని చెప్పి చెప్పేటువంటి పిచ్చి తొగ్గులకు, రోడ్ల మీద ఫ్లైఓవర్లు కడుతున్నటువంటి 420 ఇలాంటివన్నీ మాట్లాడారు. ఆయన తయారు చేసినటువంటి 2020 విజన్ని విమర్శించినటువంటి విపక్ష నాయకుడే లేరు దాదాపుగా. ఇవాళ అవే నోళ్ళు ఇవాళ ప్రశంసిస్తూ ఉన్నాయి.
అప్పుడు కూడా ఆయన కుంగిపోలేదు, ఇప్పుడు ప్రశంసిస్తున్నప్పుడు పొంగిపోలేదు. ఆయన ఏదైతే స్టడీ చేస్తారో, ఏదైతే అనుకుంటారో అది ప్రజాహితం అయినప్పుడు ఎవరు ఎన్ని మాట్లాడినా వెళ్ళిపోతూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఆయన అనుకున్నటువంటి వ్యూకి తగిన విధంగా ఉండేటువంటి వైస్ చైర్మన్గా కుటుంబరావు గారిని ఎంపిక చేసుకున్నారు. కుటుంబరావు గారు దీన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు P4ని. ఆయన విమర్శించేటువంటి వాళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. P4కు సంబంధించి డెవలప్మెంట్స్ని ఎప్పటికప్పటికి మీకు మీడియాకు తెలియజేస్తాం, అర్థమయ్యేలాగా అని చెప్పి ఆయన చెప్పారు. ఇప్పటికే P4 కొంతవరకు ఒక స్టెప్ పడింది. కాకపోతే ఇక్కడ P4ని ఇంకా సైంటిఫిక్ మెథడ్లో తీసుకెళ్ళాలి అనేటువంటిది ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. చాలామంది అనుకోవచ్చు, బాటంలో ఉండేటువంటి 20% పీపుల్ పైన ఉండే 10% అప్లిఫ్ట్ చేస్తున్నారు, బాగానే ఉంది. ఆ 10%కి 20%కి మధ్యలో ఉండేటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి అనుకోవచ్చు. దానికి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఖచ్చితంగా ఒక పాలసీ ఉంటుంది, ఉండే ఉండాలి, ఉంటుంది కూడా. అందుకే ఆయన ఏమంటున్నారు, తలసరి ఆదాయం ఇప్పుడు 3,50,000 ఉంది ఆంధ్రప్రదేశ్లో సుమారుగా. దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు, 55 లక్షలు చేయాలనుకుంటున్నారు. ఎప్పటికీ 2047 నాటికి 55 లక్షలు తలసరి ఆదాయం చేయాలనుకుంటున్నారు. ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలి అంటున్నారు. ప్రతి ఇంటిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలిసినటువంటి వాళ్ళు ఉండాలి అంటున్నారు. ఆ దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నారు. ఇప్పుడు అందుకే P4 అనేది కేవలం అదేదో ఆర్థిక సహాయం చేసేటువంటి కార్యక్రమం కాదు. అవేర్నెస్ కల్పించి వాళ్ళకి సరైనటువంటి రుజుమార్గం చూపించి వాళ్ళని పని చేయించేలాగా, సరైనటువంటి మార్గం పని చేయించేలాగా చేసేటువంటి కార్యక్రమమే ఇది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మంగళగిరిలో పైలట్ ప్రాజెక్ట్ కింద స్కిల్ ఆడిట్ చేశారు. ఆ స్కిల్ ఆడిట్లో ఒక కుటుంబంలో ఒక 5-6 ఉంటే వాళ్ళు దేనికి దేనికి పనికి వస్తారు, అగ్రికల్చర్ ఎవరు పనికి వస్తారు, లేదంటే ఎలక్ట్రికల్గా ఎవరు పనికి వస్తారు, లేదంటే ఇంకొక కన్స్ట్రక్షన్ దానికి ఎవరు పనికి వస్తారు, ఇలా స్కిల్ ఆడిట్, ఆ స్కిల్ ఆడిట్ని బేస్ చేసుకొని వాళ్ళని ప్రోత్సహిస్తారు. సో P4 కూడా ఒక కుటుంబ పెద్దగా పేదలకు ఉండేటువంటి, పేదరికంలో ఉండేటువంటి వాళ్ళకి రెక్కాడితే డొక్కాడినటువంటి పరిస్థితులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఎటు వెళితే భవిష్యత్తు ఉంటుంది, బంగారు భవిష్యత్తు అనేది అవగాహన ఉండదు చాలామందికి. జస్ట్ వాళ్ళకి ఒక బంగారు బాటను చూపించడం మాత్రమే. ఆ బంగారు బాటను చూపించే క్రమంలో వాళ్ళకి ఏదైనా అవసరమైనప్పుడు మాట సహాయము లేదంటే ఆర్థిక సహాయము చేయటం అనేది అది P4 యొక్క లక్ష్యం. ఆల్రెడీ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది మోతుబరి రైతులు, కొంతమంది పెద్దలు చేస్తూ ఉన్నారు ఇప్పటికి కూడా, ఈ పథకం లేకపోయినప్పటికి కూడా. కాకపోతే దీన్ని ఒక స్ట్రీమ్లైన్ చేసి తీసుకొని వాళ్ళని అప్లిఫ్ట్ చేస్తే గ్రోత్ అనేది ఉంటుంది. 10 మంది బాగుంటే ఆ 10 మందిలో మనం కూడా బాగుండాలి అనేటువంటి కాన్సెప్ట్లో ఆ P4ని డిజైన్ చేసినట్టుగా చెప్తున్నారు. సో ఈ P4 మీద కొన్ని కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అధికారులు. ఎందుకు తీసుకోవాలని, ఎందుకు తీసుకోవాలంటే అధికారులు 90% ఉద్యోగులు అవినీతికి పాల్పడి డబ్బులు సంపాదించున్నారు, బాగా డబ్బులు సంపాదించున్నారు. వాళ్ళకి ఏం చేసుకోవాలో కూడా అర్థం కావట్లా. మరి అలాంటి వాళ్ళు అట్లీస్ట్ ఒక గైడెన్స్ అయితే ఇవ్వాలి కదా, ఒక ఆర్థిక సహాయం చేయాలి కదా. వాళ్ళకు కూడా టార్గెట్లు పెట్టాలి, వాళ్ళకు కూడా దత్తత ఇవ్వాలి కొన్ని గ్రామాలని. అప్పుడే సమగ్ర అభివృద్ధి అనేది తెలుస్తుంది. ప్రభుత్వ పాఠశాలలకి ఉద్యోగుల పిల్లలను పంపిస్తేనే ఆ ప్రభుత్వ పాఠశాలల్లో బాగున్నాయా లేవా అనేది తెలుస్తుంది. ఎందుకు పంపించట్లేదు ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వ పాఠశాలలకి? మరి ఇన్ని వేల కోట్ల రూపాయల బడ్జెట్ పెడుతున్నారు కదా, మరి ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు పంపించట్లేదు వాళ్ళ పిల్లల్ని? ఇది కదా చర్చించాల్సింది. P4 అనేది ఒక అద్భుతమైన ప్రోగ్రాం కింద చంద్రబాబు గారు చెప్తున్నారు. ఆయన డ్రీమ్ అని ఎలక్షన్ ముందు కూడా చెప్పారు ప్రజలకి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన ఏదో ఒక ఆలోచన వచ్చింది, ఆ పిచ్చ ఆలోచన, ఆ పిచ్చ ఆలోచనని ఇంప్లిమెంట్ చేస్తున్నారు అంటున్నారు కొంతమంది. అది ఎలక్షన్ తర్వాత వచ్చినటువంటి ఆలోచన కాదు, ఎలక్షన్ ముందే P4ని చెప్పారు. ఇంకొక మాటలో చెప్పాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్న వేదిక మీదనే P4 గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో కాబట్టి P4 మీద ఇక నుంచి కుటుంబరావు గారు ఎప్పటికప్పుడు ఒకవేళ ఎవరికైనా అనుమానాలు ఉంటే కనుక క్లారిఫై చేయడానికి ఆయన ముందున్నారు. అలాగే ఉద్యోగులకి టార్గెట్ పెట్టడం లేదని చెప్తున్నారు. స్వచ్ఛందంగా ఎవరికైనా ముందుకు వస్తే వాళ్ళకి ఇస్తున్నాం అంటున్నారు. ఎవరికి టార్గెట్ పెట్టడం లేదంటున్నారు. బట్ టార్గెట్ పెడుతున్నారు ఉద్యోగులకి, టార్గెట్ పెట్టి వాళ్ళకి అంటగడుతున్నారు బంగారు కుటుంబాలని. ఇలాంటివన్నీ వస్తున్నటువంటి గాసిప్స్, ఆరోపణలు, విమర్శలు, వాటన్నిటికీ చెక్ పెడుతూ కుటుంబరావు గారు ఒక క్లారిటీ అయితే ప్రాథమికంగా ఇచ్చారు. ఇక రాబోయేటువంటి రోజుల్లో అలాంటి విమర్శలు, ఆరోపణలకు తావు లేకుండా ఎప్పటికప్పుడు సమాచారం ఇచ్చి ఈ P4 అనేది ఏంటి అనేది కూడా తెలియజేసే ప్రయత్నం కుటుంబరావు గారు చేస్తామని చెప్పి తాజాగా ప్రకటన చేశారు. సో రాబోయే రోజుల్లో P4 మీద పూర్తి అవగాహన వచ్చేలాగా ఆయన ఎప్పటికప్పుడు అవగాహన పెంచుతారు అని చెప్పి భావించవచ్చు. సింపుల్ అండి, P4 అంటే PPP మోడ్లో వర్క్ చేస్తున్నారు కదా, ఇంకొక పీని యాడ్ చేశారు అంతే. ప్రజల్ని దానికి భాగస్వామ్యం చెయ్యాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అది ఇప్పుడు ఇంప్లిమెంట్ కాకపోవచ్చు, భవిష్యత్తులో కావచ్చు. ఇప్పుడు ఆల్రెడీ డ్వాక్రా నేను ఉదాహరణ గత వీడియోలో కూడా చెప్పాను. ఎప్పుడు డ్వాక్రా బిగినింగ్ రోజుల్లో ఎంత కష్టపడ్డారో ఆ గ్రూపులను తయారు చేయడానికి నాకు తెలుసు. మరి ఇవాళ డ్వాక్రా కొన్ని వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ని కలిగి ఉంది డ్వాక్రా.
అలాగే నీరు చెట్టు ఆ రోజు స్టార్ట్ చేశారు. శ్రమదానం ఇవాళ కూడా చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. సో కాబట్టి ఇది బిగినింగ్లో బాలారిష్టాలు ప్రతి స్కీమ్కి ప్రతి దానికి కూడా ఉంటాయి కాబట్టి వాటిని అధిగమించి ముందుకెళ్దామని చెప్పి కుటుంబరావు గారు ఒక స్టేట్మెంటు ఇచ్చారు మీడియాకు కూడా. మరి రాబోయే రోజుల్లో P4 మీద అవగాహన పెంచడానికి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనేది మీరు కూడా ట్రోల్ చేయొచ్చు. Thank you.